హాయ్ అండి, ఈరోజు గూగుల్లో ట్రాన్స్లేట్ చేయడం ఎలాగా, మనకి తెలుగు వచ్చు, ఇంగ్లీష్లో దాన్ని ట్రాన్స్లేట్ చేయడం ఎలాగా అన్నది చూద్దాం. మనకి ఇంగ్లీష్ తెలుగు వచ్చు కానీ ఇంగ్లీష్ రాదనుకోండి, దానికి మనకి గూగుల్ ట్రాన్స్లేట్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి ఇంగ్లీష్లో మెసేజ్ అది ఇస్తుంది. ఇది దీన్ని ఎలా యూజ్ చేయాలో ఈరోజు చెప్తాను. దానికి ఫస్ట్ ఈ గూగుల్ ట్రాన్స్లేట్ అనే దాన్ని, ఇది గూగుల్ ట్రాన్స్లేట్ అండి, దీన్ని ముందు డౌన్లోడ్ చేసుకోవాలి. అది ఎలాగంటే ప్లే స్టోర్కి వెళ్ళి ఇక్కడ మనం డౌన్లోడ్ చేసుకోవాలి. దానికి ఇలాగా సెర్చ్ సింబల్ కొట్టి ఇక్కడ గూగుల్ ట్రాన్స్లేట్ మనం టైప్ చేసుకోవాలి. చూస్తే ఇక్కడ ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేసి పెట్టాను కాబట్టి ఓపెన్ ఉంది. డౌన్లోడ్ చేయకపోతే కనుక ఇక్కడ ఇన్స్టాల్ అని ఉంటుంది, ఆ ఇన్స్టాల్ క్లిక్ చేస్తే మనకి ఇది డౌన్లోడ్ అవుతుంది. ఆల్రెడీ నేను డౌన్లోడ్ చేశాను కాబట్టి ఇక్కడ ఓపెన్ ఉంది. ఇప్పుడు అలాగా గూగుల్ ట్రాన్స్లేట్ని ఇలాగ డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేసి పెట్టుకున్న దాన్ని మనం ఇలా క్లిక్ చేస్తే ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. మనకి మెయిన్ స్క్రీన్ ఇదండి, ఈ స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయ్యాక ఇక్కడ మనకి చూస్తే తెలుగు, ఇంగ్లీష్ అని ఉంది. ఇక్కడ ఏ భాష అయినా ఉండొచ్చు, మనం దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఏం మాట్లాడుతున్నామో ఆ భాష పెట్టుకోవాలి. ఇక్కడ మనకి దేనిలో ఒక ట్రాన్స్లేట్ కావాలో అది పెట్టుకోవాలి. ఇక్కడ మనం తెలుగు మాట్లాడుతున్నాం అనుకోండి, తెలుగు అని ఉంది. లేదు మనం ఇంగ్లీష్ మాట్లాడతాము, తెలుగులో కావాలంటే అప్పుడు దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ వరుస మనకి ఏ భాష కావాలో ఆ భాష వస్తుంది. అప్పుడు మనం దాన్ని ఇంగ్లీష్లోకి మార్చుకోవచ్చు. ఇక్కడ ఇంగ్లీష్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ తెలుగు ఉంటుంది. లేదు ఇక్కడ మనకి హిందీ కావాలంటే అప్పుడు ఇక్కడ హిందీలోకి మార్చుకోవచ్చు. ఇలాగ అంటే ఇప్పుడు ఇంగ్లీష్ టు హిందీ అవుతుంది. కాదు మనకి ఇక్కడ తెలుగు కావాలి, ఇక్కడ మనకి ఇంగ్లీష్ కావాలి, ఇలా మార్చుకోవాలి. ఇలా మార్చుకున్నాక ఇక్కడ చూడండి తెలుగు వచ్చింది. ఇప్పుడు ఇక్కడ మనకి ఎంటర్ టెక్స్ట్ ఉంది, దాని దగ్గర ఒకసారి క్లిక్ చేస్తే ఈ యారో వస్తుంది. ఆ యారో వస్తేనే మనం టైప్ చేసింది అక్కడ వస్తుంది. ఆ యారో లేకపోతే మనకు రాదు. కాబట్టి దాని ముందు ఒకసారి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే ఇక్కడ చూస్తే మనకి ఎవరికైనా సరే ఇంగ్లీష్ ఉంటుంది, అంటే ఇక్కడ ఇంగ్లీష్లో మనం టైప్ చేసుకోవడానికి ఉంటుంది. కాదు మనకు తెలుగులో టైప్ చేసుకోవాలంటే మళ్ళీ దీన్ని ఇలా నొక్కి పెట్టుకుంటే తెలుగు కీబోర్డ్ వస్తుంది. ఇప్పుడు ఈ తెలుగు కీబోర్డ్ తోటి మనం ఇక్కడ ఏమైనా టైప్ చేసుకోవచ్చు, కానీ అది చాలా కష్టం, ఎందుకంటే ఇందులో ఒత్తులు ఉండవు కాబట్టి కొంచెం కష్టం అవుతుంది. దీనికన్నా సులువు మార్గం అదే. ఇక్కడ చూస్తే మనం తెలుగులో దీన్ని కూడా టైప్ చేద్దాం. బాగున్నావా అని కొడదాం. బా ఆకి మాత్రం, గా చోటు ఊకి మాత్రం, నా నా ఆకి మాత్రం, వా, బాగున్నావా. ఇలా కొట్టడం మనకి చాలా టైం పడుతుంది. అప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఈ ఎంటర్ టెక్స్ట్ దగ్గర మళ్ళీ నేను క్రాస్ కొట్టేసానంటే అది డిలీట్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ పెన్సిల్ మార్క్ ఉంది కదా, ఆ పెన్సిల్ మార్క్ను క్లిక్ చేయండి. చేస్తే ఇక్కడ మనకి రైట్ here అని వస్తుంది. అంటే ఇక్కడ మనకి మనం ఏవైనా రాయొచ్చు. ఇక్కడ రాసింది ఇక్కడ మనకి ట్రాన్స్లేట్ అయ్యి వస్తుంది. అంటే మనం రాసింది వస్తుంది, ట్రాన్స్లేట్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం ఏం రాద్దాం అంటే ఈరోజు ఇలాగ చేత్తోటే రాసేయచ్చు. ఇక్కడ స్పేస్ ఇచ్చి ఏమి, ఇది స్పేస్ అండి. అంటే మనకి ఇక్కడ వర్డ్కి వర్డ్కి మధ్యన గ్యాప్ ఇది ఉంది కదా, ఇది ఇలా కొడితే స్పేస్ వస్తుంది. ఏమి చేసావు, చేసావు, ఈరోజు ఏం చేసావు, చూసారు కదా ఇక్కడ వచ్చింది. ఇప్పుడు దానికి ఇంగ్లీష్లో ఇక్కడ కింద వచ్చింది చూసారు కదా, what did you do today ఇంగ్లీష్లో మనకు వచ్చేసింది. అంటే మనకు తెలుగే వచ్చు, మనకి ఇంగ్లీష్ రాదు. అప్పుడు మనం ఏం చేయాలి, ఇప్పుడు మనం యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేయాలి, దానికి టైటిల్ ఇవ్వాలి. అప్పుడు మనం ఇలా ఇందులో కొట్టేసి ఇక్కడ వచ్చింది కదా, దీన్ని మనం కాపీ చేసేసుకుంటే మనం అక్కడ పేస్ట్ చేసేయచ్చు యూట్యూబ్లో. కాపీ చేయాలంటే చూసారు కదా, ఈరోజు ఏం చేస్తావు, ఇక్కడ కాపీ బటన్ ఉంది. మనకి ఇది కావాలంటే ఇది కాపీ చేసుకోవచ్చు, ఇది కావాలంటే ఇది కాపీ చేసుకోవచ్చు, ఇది కాపీ బటన్. ఇప్పుడు మనకి what did you do today కావాలి, దీన్ని కాపీ కొట్టాను. ఇదిగో ట్రాన్స్లేట్ కాపీడ్, కింద ట్రాన్స్లేట్ కాపీడ్ వచ్చింది. ఇప్పుడు ఈ కాపీ అయిన దాన్ని మనం యూట్యూబ్కి టైటిల్ ఇస్తాం కదా, ఆ టైటిల్ దగ్గర ఇలా నొక్కి పెట్టుకుంటే ఇది పేస్ట్ అడుగుతుంది. అంటే మనం దానికి ముందు కాపీ చేసింది మటుకే అక్కడ పేస్ట్ అవుతుంది. ఇది చేసిన వెంటనే మనం యూట్యూబ్ టైటిల్కి వెళ్ళి మనం మళ్ళీ అక్కడ నొక్కి పెట్టుకుంటే ఇది పేస్ట్ అడుగుతుంది. పేస్ట్ కొట్టామంటే అది అక్కడ పేస్ట్ అయిపోద్ది. అంటే ఇది మొత్తం పేస్ట్ అవుతుంది. అర్థమైంది కదా? ఇలాగా మనం ఒక మెథడ్ ఇలా కూడా పెట్టుకోవచ్చు. సులువుగా అయిపోయే మెథడ్ అండి ఇది. ఎక్కడ కావాలన్నా మనం మనకి ఇంగ్లీష్ ఎక్కడ వాడుకోవాలన్నా ఇలాగా చూసుకోవచ్చు. మనం తెలుగులో మనం కొట్టుకుని ఇంగ్లీష్లో చూసుకోవచ్చు. అలాగే మనకి తెలుగు ఉంది, హిందీలో కావాలంటే కూడా ఇంగ్లీష్ అనే దగ్గర మనం హిందీ కూడా చూసుకోవాలి. ఇప్పుడు చూడండి, మళ్ళీ చూపిస్తాను. ఇక్కడ ఉంది చూసారా, ఇది తెలుగు. ఇప్పుడు ఇక్కడ మనం హిందీలోకి మారుద్దాం. హిందీలోకి మార్చాను. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ టైప్ చేద్దాం, మళ్ళీ పెన్సిల్ టైప్ చేద్దాం. ఈరోజు ఏమి కూర చేసావు. చూసారు కదా, ఇక్కడ మనం కొట్టాం ఏం కూర చేసావని. దాని కింద తుమ్నే ఆజ్ క్యా బనాయా థా వచ్చేసింది. చూసారు కదా, ఇలా వచ్చేస్తుంది.
ఇలాగ మనకి ఏదైనా సరే కింద ఇలా ట్రాన్స్లేట్ అవుతూ ఉంటుంది. దీన్ని మనం కాపీ చేసుకోవాలంటే దీన్ని ఇలాగా నొక్కి పట్టుకుంటే ఇదిగో ఇక్కడ కాపీ వస్తుంది. ఈ కాపీ చేసేస్తే ట్రాన్స్లేట్ కాపీ. లేదు ఒకసారి దీన్ని ఇలా నొక్కి పట్టుకుని ఇలా డ్రాగ్ చేసినా అది కాపీ అవుతుంది. ఇదిగో కాపీ అని అడిగింది, కాపీ చేసుకోవచ్చు. లేదు ఒక 2 టైమ్స్ ఇక్కడ కొడితే ఇక్కడ చూసారు కదా, ఇలా ఒక వర్డ్ మనకి కాపీ ఇది అయింది, సెలెక్ట్ అయింది. దాన్ని సెలెక్ట్ ఆల్ కొట్టి మొత్తం సెలెక్ట్ అవుతుంది. దాన్ని మళ్ళీ కాపీ కొట్టేయచ్చు. ఇన్ని మెథడ్స్లో మనం కాపీ చేసుకోవచ్చు. ఫస్ట్ దీని మీద కొట్టి చూడండి, డబుల్ క్లిక్ చేస్తే ఒక వర్డ్ ట్రాన్స్లేట్ అయ్యి కాపీ అయింది, ఇదైంది, సెలెక్ట్ అయింది. దాన్ని మొత్తం కావాలి మనకి, అప్పుడు సెలెక్ట్ ఆల్ కొడితే మొత్తం సెలెక్ట్ అయింది. అప్పుడు దాన్ని కాపీ చేశారు. ఇప్పుడు ఇది మనకి youtube టైటిల్ దగ్గర కావాలి. అక్కడ మనం మళ్ళీ ఇలా నొక్కి పట్టుకుంటే కింద పేస్ట్ అని అడుగుతుంది. ఆ పేస్ట్ కొట్టామంటే ఈ తుమ్నే ఆజ్ అక్కడ వచ్చేస్తుంది. ఇది ఒక పద్ధతి కాపీ చేయడానికి. లేదు ఇక్కడ పక్కనే మనకి ఈ సింబల్స్ ఉన్నాయి, మనకి ఇది కాపీ కావాలి, మనకి తెలుగు కూడా రాయడం రాదనుకోండి, ఇది కాపీ కావాలి, దాన్ని కాపీ చేస్తే ఇదిగో ట్రాన్స్లేట్ కాపీ. ఇది మనం అక్కడ ఇలా నొక్కి పట్టుకుంటే అది వస్తుంది. అంటే మనం లాస్ట్ ఏది మనం కాపీ చేసామో అది మటుకే మనం పేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ ఇది చేసేసారు, కాదు మళ్ళీ ఇది కూడా కాపీ చేశారు. మనకి వెళ్ళాక మనం youtube టైటిల్కి వెళ్ళాక మనం తెలుగులో పెడదామంటే తెలుగులో రాదు, ఎందుకంటే మీరు ఫస్ట్ ఇది చేశాక సెకండ్ మళ్ళీ ఇచ్చేసారు కాబట్టి ఇదే వస్తుంది. మనం లాస్ట్లో ఏది కాపీ చేస్తే అదే పేస్ట్ అవుద్ది. అర్థమైంది కదా? ఇప్పుడు ఇది ఒక మెథడ్. ఇలా కూడా చేత్తోటి కూడా రాయొచ్చు. ఇంకా మనకి కొంతమందికి తెలుగు అసలు రాయడం ఏది రాయడం రాదు అనుకోండి, తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, ఏమీ రాదు, ఇలా రాయడం కూడా రాదు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ స్పీకర్ ఉంది చూసారా, ఈ స్పీకర్ని ఆన్ చేయాలి. ఈరోజు ఏం కూర చేసావు మనం మాట్లాడింది ఇక్కడ వస్తుంది. ఈరోజు ఏం కూర చేసావు, దానికి హిందీలో ట్రాన్స్లేట్ తుమ్నే ఆజ్ క్యా బనాయా థా వచ్చింది చూసారా. ఇలాగే మనం ఇంగ్లీష్ పెడదాం. ఇంగ్లీష్ అయితే కొంతమందికి ఫ్రెంచ్, ఇది ఇంగ్లీషు. ఇప్పుడు ఈరోజు నేను వంకాయ కూర చేశాను, యూట్యూబ్లో మన టైటిల్ పెట్టాలి, ఈరోజు నేను వంకాయ కూర మీకు చెప్తున్నాను అని చెప్దాం. హాయ్ అండి, ఈరోజు వంకాయ కూర ఎలా చేయాలో మీకు చెప్తాను. హాయ్ అండి, ఈరోజు వంకాయ కూర ఎలా చేయాలో మీకు చెప్తాను. వచ్చింది చూసారా, అది కింద హాయ్ అండి, today I will tell you how to make eggplant curry.
వచ్చేసింది చూసారు కదా. ఇది మనం కాపీ చేసుకుంటే ట్రాన్స్లేట్ కాపీ. ఇది మనకి ఎక్కడ కావాలంటే ఇప్పుడు కైన్ మాస్టర్లో మనం టెక్స్ట్ ఇస్తాం, అక్కడ కూడా మనకి ఇంగ్లీష్లో రాదనుకోండి, దాని దగ్గర కూడా మనం ఇలా నొక్కి పెట్టుకుంటే ఆ టెక్స్ట్ దగ్గర మనం ముందు ఇది రెడీ చేసేసుకోవాలి, కాపీ చేసుకోవాలి. తర్వాత కైన్ మాస్టర్కి వెళ్ళి మనం టెక్స్ట్ ఇచ్చేటప్పుడు ఆ టెక్స్ట్ దగ్గర నొక్కి పట్టుకుని పేస్ట్ చేసేస్తే ఇది పేస్ట్ అయిపోయింది. అలాగే మనం షార్ట్లు అప్లోడ్ చేసేటప్పుడు అక్కడ టైటిల్లో కూడా మనం ఇది నొక్కి పట్టుకుంటే వచ్చేస్తుంది. అలాగా మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఇది వాడుకోవచ్చు. చూసారు కదా, మన స్పీకర్లో ఏం చెప్తే అది ఇక్కడ ఇచ్చేస్తుంది, మనకి ఆన్సర్ ఇస్తుంది. అంటే ఇది అసలు పూర్తిగా ఎవరికి పాపం రాయడం రాని వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. అంటే ఏ భాష రాని వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది బాగా. ఇక్కడే కాపీ ఉంది, పేస్ట్ మనం ఎక్కడ కావాలంటే అక్కడ చేసుకోవడం. చూసారు కదా, ఇది చాలా ఉపయోగం అండి, ఎవరికైనా ట్రై చేయండి, అన్ని విధాలా ఉపయోగం. ఈ పెన్సిల్ ఐకాన్ నొక్కితే చాలు, మనం రైట్ here మన చేత్తోటే రాసేయచ్చు. ఇంగ్లీష్ రాని వాళ్ళకి చాలా ఉపయోగం అండి ఇది. ఇంగ్లీష్ కానీ హిందీ కానీ ఏదైనా మనకు వచ్చింది తెలుగే, మనకి ఏ భాష కావాలంటే ఆ భాష ఇక్కడ ట్రాన్స్లేట్ అవుతుంది. లేదు హిందీ వచ్చిన వాళ్ళకి ఏ భాష కావాలంటే ఆ భాష ఇక్కడ ట్రాన్స్లేట్ అవుతుంది. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళకి ఏ భాష కావాలంటే ఆ భాష ఇక్కడ అంటే మనం ఏవైనా ఈ రెండింటిని మార్చుకుంటూ మనం చేసుకోవడమే. హిందీ వాళ్ళైతే ఇక్కడ హిందీ పెట్టుకుని, ఇంగ్లీష్ తెలుగు వాళ్ళ ఇష్టం. ఇంగ్లీష్ వాళ్ళైతే ఇంగ్లీష్ పెట్టుకుని తెలుగు, హిందీ, ఫ్రెంచ్ ఏదైనా అలాగా మనం ఏ భాష అయినా కొట్టుకోవచ్చు. ట్రై చేయండి, ఇది బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you very much అండి అందరికీ. బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో నచ్చితే ఇలాగే నేను ఇంకా వీడియోలు చేస్తాను. Thank you అండి.